ప్రపంచంలో ఎక్కడ అభివృద్ధి జరిగిన పరిస్థితి లేదు. కానీ కరమట్ట కార్మికులు మాత్రం బతుకు తీరం అన్న పరిస్థితి, దయనీయమైన పరిస్థితికి వచ్చింది. చట్టాలు చేస్తున్నారు, ఆ చట్టాలు ఈ ఎలక్షన్ వరకు ఉంచుతున్నారు, ఎలక్షన్ అయిపోగానే చట్టాలు పోతున్నాయి. ఇప్పటి వరకు భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని పునరుద్ధరిస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కానీ ఎన్నికల్లో గెలిచి 2 సంవత్సరాలు అవుతున్నా కార్మికులకి దెబ్బలు జరిగినా, ప్రమాదం జరిగినా, చనిపోయినా కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి లేదు. సంక్షేమ బోర్డుగానే ఉంది, అందులో ఉన్న డబ్బులు వాళ్ళు వాడుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది. అందుకనే కార్మిక వర్గం ఒకలా ఇద్దరా ముగ్గురా కాదు, ఐక్యంగా యూనియన్ లేకుండా బతికే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో ఇంకా కఠినంగా ఉండే పరిస్థితి. ఇప్పటికే బిల్డింగులు లేవు, పనులు లేవు, ఎట్టా బతకాలనే పరిస్థితి. మన నుంచి ఇతర ఉపాధులు చూసుకునే పరిస్థితి కూడా ఉంది. సెక్యూరిటీ గార్డులు గాను, ఫ్యాక్టరీలో వర్కర్లు గాను వెళ్ళే పరిస్థితి ఉంది. అందుకనే కార్మిక వర్గం ఇవాళ కరెంటు ఉత్పత్తి, బల్బులు కనిపెట్టడం ఇవన్నీ జరుగుతుంటే ప్రపంచం ఇంత అభివృద్ధి అయ్యేది కాదు. కరెంటు ఉత్పత్తి జరగకపోతే మిషనరీ వచ్చేది కాదు, మిషనరీ వస్తే మోటార్లు వచ్చేవి కాదు, మోటార్లు వస్తే 10 రోజులు 10 మంది చేసే పని ఒక గంటలో మిషన్ చేసే పరిస్థితి ఉండేది కాదు. అందుకనే దేశం అభివృద్ధి అవుతుంది, అన్ని అభివృద్ధి అవుతున్నాయని చెబుతున్నారు. కానీ 100కి 80% ఉన్న వాళ్ళందరూ కూడా కింద దిగజారిపోతున్నారు. 100కి 100 కోట్ల సంపాదన నెలకుంటే అందులో 10 మందికే 90 కోట్ల రూపాయలు వాళ్ళే అనుభవిస్తున్నారు. ఈ 10 కోట్లు 90 మంది పంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. గతం కంటే వర్కులు పెరుగుతాయి, గతం కంటే ప్రభుత్వం మారితే వర్కులు వస్తాయి, కాబట్టి మనం అభివృద్ధి అవ్వచ్చు అని చెప్పే పరిస్థితి నుంచి పని లేదు, గత ప్రభుత్వమే బాగుంది, ఇల్లు ఇచ్చారు, కొంత పని కలిగిందనే పరిస్థితి. అందుకనే ఐక్యంగా మన కార్మిక వర్గాన్ని ఏదైతే ఉందో ఎలక్ట్రీషియన్ని ఐక్యపరిచి మనం కూడా పోరాటాలు చేయకపోతే రాబోయే రోజుల్లో మన మనుగడే మైనర్లు. పంచాయతీల్లో ఉన్నాయి, పంచాయతీల్లో కాంట్రాక్ట్ ఇచ్చారు, ఎలక్ట్రీషియన్లో పని లేదట, ఎల్ఈడి లైట్లు వస్తాయి, ఆ లైట్లు వాళ్ళే మెయింటైన్ చేస్తారట. అంటే రాబోయే రోజుల్లో వర్కర్లు తగ్గించే పరిస్థితి. అలాగే చెబుతున్నారు, ఇప్పుడు 12 గంటల పని విధానం తీసుకొచ్చారు. మన చంద్రబాబు నాయుడు గారు 10 గంటలు పెట్టాడు, మోడీ గారు 12 గంటలు అంటాడు. ఫ్యాక్టరీ యజమానులకు నష్టం వస్తుందంట, అందుకనే 12 గంటలు పెట్టాడు. 12 గంటలు పెడితే ముగ్గురు చేసే పని ఇద్దరితోనే చేయించుకుంటారు. జీతాలు పెంచరట, జీతాలు పెంచరట. అలాగే ఉన్న పనిని 12, 12, 24 గంటలు చేసుకొని పరిశ్రమాధిపతులకి లాభాలు కూర్చే చట్టాలని ప్రభుత్వం తెస్తుంది. 12 గంటల డ్యూటీ చేశారు, అది ఎప్పటి నుంచి అమలు చేస్తారు? లేబర్ కోడ్ తెచ్చారు. ఇంతకుముందు మనకేదైనా డబ్బు లేకపోతే యజమాని మీద కంప్లైంట్ పెట్టి లేబర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. కానీ వాళ్ళు ఆ పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో యజమాని ఎగ్గొడితే మనం వెళ్ళి అడిగితే ఇస్తారంటే 6 నెలల వరకు ఆగాలంట. 6 నెలలు ఆగకపోతే తీసుకెళ్ళి మనలో వేస్తారు.
అంటే చట్టాలు కార్మిక వర్గానికి అనుకూలం కాకుండా యజమానులకు అనుకూలంగా చేసే ప్రభుత్వాలు వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో కార్మిక వర్గం అలాగే ఎలక్ట్రీషియన్ ఇతర వర్గాలు కూడా ఐక్యమై పోరాటం చేస్తే తప్ప మన మనుగడ ఉండదని తెలియజేస్తూ ఈ నెల వచ్చే నెల 12వ తారీఖు దేశవ్యాప్త సమ్మె చేస్తున్నారు. ఎందుకంటే ఈ లేబర్ కోడ్లు అమలు చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఉత్తరప్రదేశ్ ఎలక్షన్ అయిన తర్వాత దాన్ని అడ్డుకోవడానికి రేపు 12వ తారీఖున దేశవ్యాప్త సమ్మె పిలిపించే అన్ని సంఘాలు ఇవాళ నుంచి బ్యాంక్ ఎంప్లాయీస్ సమ్మెలో ఉన్నారు. బ్యాంక్ ఎంప్లాయీస్ సమ్మె 23లో ఒప్పందం అయిందంట. ఆ ఒప్పందాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం ముందుకు రాకపోవడంతో ఇవాళ సమ్మెలోకి వెళ్ళారు. అలాగే మొన్న నుంచి కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు సమ్మెలో ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో 12వ తారీఖున దేశవ్యాప్త సమ్మె మన ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ యూనియన్ తరఫున కూడా విజయవంతం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి సభ్యులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.